మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన మినర్వా తల్లిదండ్రులందరికీ కూడా మినర్వా విద్యా సంస్థ తరఫున స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాను. ఈరోజు కార్యక్రమం అమ్మకు వందనం. అదేవిధంగా విద్యార్థులకు చాలామందికి అమ్మకు వందనం కార్యక్రమం కంటే ఈరోజు మరొక కార్యక్రమం అదే చాలామందికి ఈ రోజుల్లో యువతకు తెలుస్తుంది. నా ఫిబ్రవరి 14 అంటే వ్యాలంటైన్స్ డే అనుకుంటాం, ప్రేమికుల రోజు అని. ప్రేమికుల రోజు అంటే ఈ పిల్లలు యువత అనుకునేది అంటే ఆడమగ కలిసి ప్రేమించుకునేది అది కాదు ప్రేమ. అసలైన ప్రేమ అంటే అమ్మా నాన్నల యొక్క ప్రేమే అసలైన ప్రేమ. సో అనుకోకుండా ఈ ప్రేమికుల రోజున అమ్మకు వందనం అని చెప్పి కార్యక్రమం పెట్టడం చాలా ఆనందదాయకం. అట్లాగే ఈరోజు కూడా సరస్వతీదేవి పూజ చేయడం. ఇక్కడ అమ్మా నాన్నల కంటే ముందు విద్యార్థులకు చెప్పాలి అసలు అమ్మా నాన్నల యొక్క ఔన్నత్యం ఏంటని చెప్పి. చాలామంది మనం ఏంటంటే అమ్మ గురించే చెప్తుంటాం. ఎందుకంటే యక్ష ప్రశ్నలో కూడా ధర్మరాజుని అడిగినప్పుడు యుధిష్ఠిరుని భూమి కంటే ఎక్కువ సహనమైంది ఎవరు అంటే అమ్మ తల్లి అని చెప్తాడు ఆయన. అదేవిధంగా ఆకాశం కంటే విశాలమైంది ఎవరంటే నాన్న అంటాడు. ఈ అమ్మ ఎప్పుడు కనిపిస్తుంది మనకి, కనిపించి ఆ అమ్మ ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి నవమాసాలు మోసి అన్నీ చేస్తుంది. కాబట్టి అందరూ ఎక్కువ అమ్మల గురించి మాట్లాడుతుంటాం. కానీ నాన్న కాస్త దూరంగా ఉంటాడు, ఆకాశం అంత ఎత్తులో ఉంటాడు. ఆ ఎత్తులో ఉన్న తర్వాత ఆ నాన్న మట్టికి ఏంటంటే మొత్తం అంతా కనిపిస్తాడు కాబట్టి ఎక్కడ ఉంటాడో తెలియక ఆ భూమి మీదే మనం నిలబడతాం. కాబట్టి అమ్మ మీద ఉన్న మక్కువ నాన్న మీద మనం చూపించము. కానీ ఒక్కసారి మనం చూస్తే అమ్మ ఎప్పుడు కూడా సంకలోనే ఎత్తుకుంటుంది. ఎందుకంటే ఆ కుర్రవాడు నాకు ఎప్పుడు ఎటు డైరెక్షన్లో చూసినా నాకు కనపడాలని చెప్పి ఈ సంక ఈ సంక మార్చుకుంటూ అమ్మ ఎప్పుడు కూడా సంకలోనే ఎత్తుకుంటుంది. కానీ నాన్న ఎప్పుడు సంకలో పెట్టుకోడు, భుజాల మీద ఎత్తుకుంటాడు. ఎందుకంటే నాన్న యొక్క ఆ భావన ఎలా ఉండాలంటే నా కొడుకు ఎప్పుడు కూడా నేను ఎలా తలెత్తి చూసే విధంగా ఎదగాలి అని చెప్పి నాన్న భుజాల మీద పెట్టుకుంటాడు తప్ప గుండెల మీద ఎక్కడెక్కడ పెట్టుకోడు. సో నాన్న యొక్క ఔన్నత్యం కూడా అది. సో అమ్మా నాన్నలు పూజించడం అనేది అంటే మనం నేర్చుకోవాలి. ముందు అమ్మా నాన్నలు ప్రేమించడం కూడా నేర్చుకోవాలి. అంటే ఆ నవమాసాలు మోసి ఒక మహారాణి మహారాజా వస్తాడని చెప్పి మీకోసమే ఆ కావలసిన కోరికలన్నీ చంపుకుంటూ, ఏది తింటే లోపల శిశువుకి తేడా చేస్తుందని చెప్పి ఆ కావలసిన తిండే తింటూ, ఏ పక్కగా పడుకుంటే మళ్ళీ లోపల శిశువు దెబ్బతింటుందని చెప్పి పడుకునేటప్పుడు కూడా ఏమరపాటుగా పడుకుంటూ, పుట్టిన తర్వాత కూడా మళ్ళీ 2-3 సంవత్సరాలు మీకు రాత్రులు డైపర్లు మారుతూ మీకు అన్నీ చేస్తూ, మీరే స్వర్గం అనుకుంటూ మీరే సర్వం అనుకుంటూ ఆ అమ్మ చేసే త్యాగం, తర్వాత మీ ఎదుగుదలకు ఆ నాన్న ఇచ్చే ఆ సౌకర్యం, ఇవన్నీ కూడా ఏంటంటే అమ్మా నాన్నలను గౌరవించవలసిన స్థితి ఈరోజు మనకంటే క్రమేపీ తగ్గుతుంది. ఎందుకంటే ఈ టీవీలో నుండి, ఈ యూట్యూబ్లో నుండి రకరకాల ప్రభావాల వల్ల ఏంటంటే ఎవరో 5 స్టార్ చాక్లెట్ ఇచ్చిన వాటితోనే మన ప్రేమ అనుకుంటున్నాం తప్ప మనకి ఈ దేహాన్ని ఇచ్చిన అమ్మా నాన్నలను ప్రేమించాలి అన్న కనీసం విజ్ఞానం అయితే మనం కోల్పోతున్నాం. దానికోసం మరొకసారి విద్యార్థులందరినీ కోరేది ఏంటంటే దేవుడు ఉన్నాడో లేదో మనకు తెలియదు. దేవుడు అనేది మనిషి క్రియేట్ చేసిందే. అసలు మనిషే ముందు పుట్టాడు. మనిషి పుట్టిన తర్వాత మనిషి ఆలోచనలోంచి దేవుడు అనేవాడు ఒకడు పుట్టించాం మనం. కానీ దేవుడి కంట ప్రత్యక్షంగా మనకు కనిపించే దేవుళ్ళు ఎవరంటే అమ్మ, నాన్న, మనకు శక్తిని ప్రసాదించే ఆ సూర్యుడు, జ్ఞానాన్ని బోధించే గురువు. దానికోసమే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అన్నారు. ఇది అయిన తర్వాత మళ్ళీ మన ఇంటికి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా ఒక దేవరూపం కింద భావించి అతిథి దేవో భవ అని చెప్పి అది కూడా కలుపుతుంటారు. సో ఈరోజు మినర్వా విద్యార్థులందరినీ కోరేది ఏంటంటే, ఈ ఒక్కరోజు మీ అమ్మా నాన్నలు తీసుకొచ్చిన మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఆ పిల్లల ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన మీ అమ్మా నాన్నలు కూడా అంటే హృదయపూర్వకంగా అభినందిస్తూ స్వాగతిస్తున్నాను. అదేవిధంగా స్వాగతించడమే కాదు, మరొక్కసారి అమ్మకు మీరు ఎలాగ పాద పూజ చేస్తారు, నాన్న గురించి కూడా మీరు తెలుసుకోవాలి. ఈ మధ్య నేను త్రివిక్రమ్ గారి, డైరెక్టర్ త్రివిక్రమ్ గారి ఒక అద్భుతమైన ఉపన్యాసం నాన్న గురించి ఆయన చెప్తుంటే విన్నాను. చిన్నతనంలో మనకి నాన్నే స్వర్గం, నాన్నే సర్వం, ఆయన ఏలు పెట్టుకునే మనం నడుస్తూ ఉంటాం. మా నాన్న నా దగ్గర ఉంటే చాలు, ఈ లోకాన్ని నేను జయిస్తాను అనుకుంటాం. కాస్త వయసు వచ్చిన తర్వాత మన ఫ్రెండ్స్ యొక్క నాన్నలు వీళ్ళందరినీ చూస్తుంటాం. వాళ్ళు కారుల్లోనో లేకపోతే ఐఫోన్లోనో పట్టుకొస్తుంటే అప్పుడు అనుకుంటాం, మా నాన్న నేను అనుకున్నంత గొప్పవాడు కాడు, మా నాన్నకి స్కూటరే ఉంది, ఆ నాన్నకి ఏంటంటే కారు ఉంది, లేదంటే ఇది ఉంది, మా నాన్న నేను అనుకున్నంత గొప్పవాడు కాదు అనుకుంటాం. 9th class 10th class వచ్చిన తర్వాత మళ్ళీ ఆ నాన్న చెప్తారు, నువ్వు ఇలాగ ఉండాలి, అలా చేయాలి, ఇలా చేయాలని. వీడెవడో నసదొబ్బేస్తున్నాడు పట్టుకుని, ఇలాంటి వాడు కడుపున పుట్టినట్రా, ఇలాంటి నాన్న దొరికేటట్రా అని చెప్పి అక్కడ మొదలెడతాం మళ్ళీ. అది అయిన తర్వాత కొంత వయసు వస్తుంది. ఆ వయసు అయిన తర్వాత ఒక వివాహం చేసుకుంటారు. చేసుకున్న తర్వాత అప్పుడు ఆటోమేటిక్గా మనకు అనిపిస్తుంది, మా నాన్నకి ఏమీ తెలీదు, నాకే అన్నీ తెలుసు అనుకుంటాడు. ఆ తర్వాత పిల్లలు పుడతారు, మళ్ళీ స్కూల్ ఫీజులు కట్టడం, ఆ పిల్లలకి ఏంటంటే వైద్యం చేయడం, ఇవన్నీ చూసిన తర్వాత నేను ఏదో అనుకున్నాను కానీ అనుకున్నంత తెలివి తక్కువ వాడు కాదు మా నాన్న, మమ్మల్ని ఎలా ఈదాడో బాగానే ఈదాడే, ఎంత కష్టంగా ఉందని చెప్పి అప్పుడు రియలైజేషన్ మొదలెడుతుంటాం. ఆ తర్వాత 35 సంవత్సరాలు 40 సంవత్సరాలు వస్తుంది. వచ్చిన తర్వాత పిల్లలు ఎదుగుతారు, మళ్ళీ వాడికి ఆరోగ్యం, వైద్యం, లేకపోతే ఇల్లు కట్టాలి, ఇలాంటి డబ్బులు వచ్చినప్పుడు ఎక్కడో అప్పు తీసుకోవడం, లేకపోతే రకరకాల ప్రయత్నాలు చేసి అన్నీ చేస్తుంటే అబ్బా మా నాన్న ఎంత కష్టపడ్డాడా మా కోసం అనిపిస్తాం. కానీ అనుకునే సమయానికి ఆ నాన్న మన దగ్గర ఉండడు, అప్పటికే వాళ్ళు కాలం చేస్తుంటారు. సో బ్రతికున్నంతకాలం అమ్మా నాన్నలను పూజించండి. అదేవిధంగా అమ్మను కూడా అదే అబ్దుల్ కలాం గారు చెప్తుంటారు, నువ్వు తల్లిదండ్రుల కాళ్ళకి దండం పెడితే, తల్లిదండ్రుల కాళ్ళకి దండం పెడితే జీవితంలో ఏ అడ్డమైన వాడికి దండం పెట్టక్కర్లేదు. నువ్వు ఒకవేళ తల్లిదండ్రులు దండం పెట్టడం విస్మరిస్తే అడ్డమైన విధాలకి నువ్వు జీవితాంతం దండం పెట్టాలి అంటాడు ఆయన. సో ఈరోజు చాలామంది మనం చూస్తాం, కారు కొనుక్కుంటే పలానా ఎమ్మెల్యే గారు శుభాకాంక్షలు లేకపోతే పలానా పార్టీ శుభాకాంక్షలు అంటారు తప్ప ఏ ఒక్కడు కూడా మా అమ్మా నాన్న ఆశీర్వదించమని చెప్పి వెనకాల రాసుకోలేకపోతున్నారు. సో ఆ రాజకీయ నాయకులు వాళ్ళు ఎవరు మనకి సహకరించరు, మనకి జన్మనిచ్చిన అమ్మా నాన్నలే చేస్తారు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడంలో కారణం ఏంటంటే మీరందరూ పూజలు చేయండి. ఈరోజు అమ్మా నాన్నలు తీసుకురాని వాళ్ళు మనకి ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ నేను కాస్త అశ్రద్ధ చేశానేమో. మా స్నేహితులు వాళ్ళ అమ్మా నాన్నలు తీసుకొచ్చి వాళ్ళు పూజ చేస్తుంటే నాకు నిజంగా ఎంత కోల్పోయానో అర్థమవుతుంది. కాబట్టి ఒక్కసారి మీ పాదాలకి నమస్కరించే అవకాశం నాకు ఇవ్వండి అని చెప్పి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మా నాన్నలకి వెళ్ళి ఆ వందనం చేయండి. అలా చేస్తూ అమ్మా నాన్నలు ఆశించిన రీతిలో మీరు ఎదగాలని చెప్పి, దానికి మినర్వా ఎప్పుడు కూడా వ్యక్తి నిర్మాణం నుంచి మాకు ఎప్పుడు మార్కులు కాదు, రిమార్కులు లేని జీవితం అందించాలనేది మినర్వా లక్ష్యం. సో 37 సంవత్సరాలుగా అదే కృషిలో ఉన్నాం కాబట్టి మా విద్యార్థులంతా కూడా అంటే ఆ అమ్మా నాన్నల యొక్క ఆశీస్సులు పొందుతూ ఆ అమ్మా నాన్నలు ఆశించిన రీతిలో మీ నాన్న తలెత్తుకుని మిమ్మల్ని చూసే విధంగా ఎదగాలని, ఆ ఎత్తిన ఎదిలో మీ నాన్నగారు పైకెత్తి చూస్తుంటే పక్కనే నిలబడి మీ అమ్మ పులకింతలతో పొంగిపోవాలని చెప్పి మనసావాచా కోరుకుంటూ ఇంతటి అవకాశం కల్పించిన మా మినర్వా కుటుంబ సభ్యులకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.